హాయ్ పిల్లలు, బాగున్నారా? నిన్నటి కథ విన్నారా? మరి నేను చెప్పే kathalu వినటానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి మరి. సరే పిల్లలు, ఈ కథలోకి వెళ్ళిపోదామా? ఈరోజు మన కథ నిజాయితి. సిరిపురం అనే గ్రామంలో శంకర్రావు, అతని కొడుకు శివ, కూతురు సౌమ్యాలతో కలిసి ఉండేవాడు. శంకర్రావు భార్య పద్మ చనిపోయినా పిల్లలకి తల్లినేని లోటు లేకుండా చాలా బాగా చూసుకునేవాడు. పద్మకి కుందేళ్ళంటే చాలా ఇష్టం. పద్మ చనిపోయాక పద్మ జ్ఞాపకంగా పది కుందేళ్ళు ఇంట్లో పెంచుకునేవాడు. శివ, సౌమ్యలు కూడా ఆ కుందేళ్ళను చాలా బాగా చూసుకునేవారు. ఇంటిలో ఆడవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరూ లేకపోవడంతో వంట చేయడం, సామాన్లు తోమడం, ఇల్లు తుడవడం, బట్టలు ఉతకడం అలాంటి పనులన్నీ సౌమ్య చేసేది. ఎప్పుడైనా శివని సహాయం చేయమని అడిగితే, నేను చేయను, అవి ఆడవాళ్ళ పనులు కదా అనేవాడు. అలా రోజులు గడుస్తుండగా ఒకరోజు శివ కుందేళ్లతో ఆడుతుండగా ఒక కుందేలు శివ షర్టును పాడు చేసింది. శివకు ఆ షర్ట్ అంటే చాలా ఇష్టం. కుందేలు పాడు చేయటంతో కోపం ఆపుకోలేక ఆ కుందేలును పైకెత్తి గట్టిగా నేల మీదకి వేశాడు. ఆ దెబ్బకి కుందేలు చచ్చిపోయింది. అటు ఇటు తిరిగి చూశాడు. అక్క సౌమ్య సామాన్లు తోముకోవటంలో మునిగిపోయి ఉంది. నాన్న బయటికి వెళ్ళారు. నాన్న వచ్చాక ఈ కుందేలును చూస్తే నన్ను చంపేస్తాడు, బాబోయ్ నాన్నకి ఈ కుందేళ్ళు చాలా ఇష్టం కదా అని అనుకొని గబగబా పెరటిలో ఒక గొయ్యి తీసి దానిలో చచ్చిపోయిన కుందేలుని పడేసి కప్పేశాడు. దూరం నుంచి సౌమ్య ఏంటబ్బా తమ్ముడు కప్పేస్తున్నాడు అని చూసింది. కుందేలు ఒకటి కనిపించకపోయేసరికి అనుమానం కాస్త బలపడింది. మరుసటి రోజున తమ్ముడు కొంచెం ఈ సామాన్లు తోము అని అన్నది. శివ అక్క కాసి చూసి, అక్క అది ఆడవారి పని అని అంటుంటుండగా, అలాగా సరే కుం దే అని నసిగింది. శివ అక్క నేను కుందేలును చంపి గొయ్యిలో పెట్టడం చూసి ఉంటుంది, అమ్మో నాన్నకు చెప్తే బాబోయ్ అని అనుకుని, అక్క సామాన్లేగా మన పని మనం చేసుకోవడం ఏముంది, నేను తోమేస్తానులే నేను తోమేస్తానులే అంటూ సామాన్లు గబగబా తోమేశాడు. మరుసటి రోజు శివ సామాన్లు తోమటం పూర్తయ్యాక, తమ్ముడు ఈ బట్టలు కొంచెం ఉతికేయి అంది. బట్టలు ఉతకటమా, అది ఆడవారి పని అని అంటుండగా అక్క కుం దే అని నసిగింది. ఆ అక్క బట్టలు మన బట్టలేగా, నేనే ఉతికేస్తానులే అంటూ బట్టలు ఉతికేశాడు. మరుసటి రోజు శివ సామాన్లు తోమి బట్టలు ఉతికి ఇలా కూర్చున్నాడో లేదో అక్క తమ్ముడు, ఈరోజు వంట అని చెప్పింది. శివకు ఈ పనులన్నీ చెయ్యకపోతే అక్క ఈ విషయాన్ని ఎక్కడ నాన్నతో చెప్పేస్తుందో అని భయపడి అన్ని పనులు చకచకా చేయసాగాడు. ఇలా పది రోజులు గడిచింది. ఈ పది రోజులు శివ సామాన్లు తోమడం, బట్టలు ఉతకడం, వంట చేయడం చేశాడు. సౌమ్య శివ దగ్గరికి వచ్చి, తమ్ముడు ఈ రోజు నుంచి ఇల్లు తుడవడం, అలకటం అని అనేసరికి శివకి చాలా కోపం వచ్చింది. కానీ అక్క నాన్నకు కుందేలు విషయం చెప్పేస్తుందని భయపడి కాముగా ఊరుకున్నాడు. ఇలా ప్రతిరోజు పనులన్నీ చేయలేకపోతున్నాను, దీనికన్నా నాన్న దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్పేద్దాం అని అనుకుని నాన్న దగ్గరికి వెళ్ళాడు. నాన్న నాన్న అని పిలిచేసరికి శంకర్రావు శివని దగ్గరకు తీసుకొని పక్కన కూర్చోబెట్టుకొని, ఏమైంది నాన్న చెప్పు అని అడిగాడు. నాన్న మరేమో మరేమో అనేసరికి, చెప్పు నాన్న ఏమైంది అని శంకర్రావు మళ్ళీ అడిగాడు. నాన్న మరి ఒక కుందేలు నా చేతిలో చచ్చిపోయింది. అదెలా నాన్న అని శంకర్రావు అడిగాడు. ఆ కుందేలు నా షర్టు మీద ఎక్కి మొత్తం పాడు చేసింది. అందుకే నాకు బాగా కోపం వచ్చి దాన్ని ఎత్తి పడేశాను, అది చచ్చిపోయింది నాన్న అని చెప్పాడు. శంకర్రావు శివని దగ్గరకు తీసుకొని, శివ, నువ్వు నిజాయితీగా చేసిన తప్పును నా దగ్గర ఒప్పుకున్నావు కాబట్టి నిన్ను క్షమిస్తున్నాను. ఇక మీదటైనా జాగ్రత్తగా ఉండు, సరేనా అన్నాడు. శివ ఎంతో సంతోషించాడు. మరుసటి రోజు అక్క, శివ సామాన్లు ఇంకా తోమలేదు అని అడిగింది. శివ నేను తోమను అని చెప్పేసరికి కుం దే అని అంటుండగా, ఆ అక్క కుందేలు కుందేలు అన్నాడు. ఒరేయ్ తమ్ముడు, నేను నాన్నకి చెప్పేస్తాను అంది. చెప్పుకో, నేను నాన్నకి జరిగిన విషయం అంతా నిన్ననే చెప్పేశానుగా అన్నాడు. సౌమ్య చాలా ఆనందించింది. మంచి పని చేశావు తమ్ముడు, అలా నీలో నువ్వు బాధపడుతూ నాన్న ఏమంటారా అని భయపడటం చూసి నీ అంతటి నువ్వు నాన్నతో చెప్పాలి అని ఈ పనులన్నీ నీతో చేయించాను, నన్ను క్షమించు అంది. అక్క, నిజాయితీగా మనం చేసిన తప్పులను ఒప్పుకోవటం చాలా మంచిది కదూ. ఈ పది రోజులు నేను చాలా భయపడిపోయాను, కానీ నాన్నకు నిజం చెప్పేసరికి చాలా హాయిగా అనిపించింది. నన్ను నిజాయితీగా నిజం చెప్పేటట్లు చేసినందుకు ధన్యవాదాలు అక్క. అక్క, ఈ పది రోజులు నువ్వు పడే కష్టం కూడా నాకు తెలిసి వచ్చింది. ఇక మీదట నేను కూడా నీకు సహాయం చేస్తాను. ఇద్దరం కలిసి ఇంటి పనులన్నీ చకచకా చేసేసుకొని ఇద్దరం కూర్చొని చదువుకుందాం, సరేనా అన్నాడు. అక్క ఎంతో ఆనందించింది. చూసారా పిల్లలు, నిజాయితీగా నిజం ఒప్పుకోవటం ఎంత మంచిదో. ఒక్కోసారి మనకు తెలియకుండానే ఏదైనా తప్పు జరుగుతుంది. అలాంటప్పుడు అది నాన్నకు కానీ అమ్మకు కానీ తెలుస్తుందని చాలా భయపడిపోతాం, బాధపడతాం కూడా. దానివల్ల మనశ్శాంతి కూడా కరువైపోతుంది, భయం భయంగా ఉంటాం. అదే చేసిన తప్పుని నిజాయితీగా ఒప్పుకుంటే, క్షమించమని అడిగితే ఈ బాధలన్నీ తప్పుతాయి. సరేనా పిల్లలు? కథ నచ్చిందా? మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి మరి.